Welcome to V C N Channel.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి బెహన్ మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమారి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. అమర హై మాన్యవర్ కాన్షీరామ్, అమర హై మాన్యవర్ కాన్షీరామ్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ నాయకత్వం, బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. అమర హై పరమ పూజ్యులు బాబాసాహెబ్ అంబేద్కర్, అమర హై పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బహుజన సమాజానికి బహుజన సమాజ్ పార్టీ ఒక మేము ఒక సందేశాన్ని ఇస్తున్నాం. డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర ఈ వ్యవస్థలో మన కళ్ళెదురుగా ఆనాటి డెబ్బై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బహుజనుల స్థితిగతులేంటి, ఈ రోజు స్థితిగతులేంటి? మేమేమంటున్నామంటే బహుజన సమాజ్ పార్టీ ఉచితాలు కాదు, సృష్టించండి సంపదని. అప్పులు తీసుకొచ్చి మీరు ఎయిటీ పర్సెంట్ మీరు తినేసి ఇరవై పర్సెంట్ ఉచితాలు ఇవ్వద్దు. ఇది బహుజన సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకోదు. అప్పులు అప్పులని చెప్పి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ముంచేస్తున్నారు. ఈరోజు అప్పుల పాలు కావడానికి కారణం అనిల్ అంబానీ లాంటి వేలాది మంది కుబేరులు ఈ దేశాన్ని, ఈ దేశ సంపదని తినేశారు. ఇది బహుజన సమాజ్ పార్టీ మా నేషనల్ లీడర్, మా నాయకులు, బహుజన సమాజ్ పార్టీ జాతీయ ప్రెసిడెంట్ గారు మాయావతి గారు ఈరోజు చెప్తూనే ఉంది. బహుజన సోదరులకి ఒక హెచ్చరిక చేస్తుంది, దీన్ని గమనించండి. బహుజన సమాజం ఈరోజు మేల్కోకపోతే వేల లక్షల కోట్లు తినేసి బహుజన సమాజాన్ని మొత్తంగా సర్వనాశనం చేస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం బహుజన సమాజ్ పార్టీ బహుజన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మా మేనిఫెస్టోగా ఆ మహనీయుడు ఏమైతే కళ్ళగన్నాడో దాన్ని తూచా తప్పకుండా ఈ దేశంలో పరిపాలన దిశగా తీసుకు తీసుకుపోయేదానికోసం మా పార్టీ పనిచేస్తుంది. ఏ ఏనాటికైనా బహుజనులు తిరుగుబాటు చేస్తారు. ఈరోజు నేపాల్లో జరిగింది సోదరులారా, నేపాల్లో ప్రజా తిరుగుబాటు వచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ని పరిపూర్ణంగా తెలుసుకున్న రోజు ఈ అగ్రకుల మనువాద పార్టీల యొక్క నాయకుల యొక్క స్థితిగతులు కూడా తొందరలో తేల్చిపోతామని చెప్పి, ఈ బహుజన సమాజానికి అండుంటామని చెప్పి బహుజన సమాజ్ పార్టీ ఒక భరోసా ఇస్తూ ముగించుకుంది.